హాయ్ ఫ్రెండ్స్, ఇది సండే ఈవినింగ్. మొన్న డీమార్ట్కి వెళ్ళి మినపప్పు తీసుకున్నాను కదా, సున్నుండ చేద్దామని చెప్పి. రోజు అనుకుంటున్నాను, కుదరట్లేదు. ఇంక ఈ రోజు అయితే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఒక గ్లాసే చేస్తున్నాను, ఎందుకంటే నేను ఎప్పుడూ చేయలేదు, ఇదే ఫస్ట్ టైము. ఎందుకంటే పాపకి నాకు పనికి వస్తుంది కదా తినడానికి, కొంచెం బ్యాక్ పెయిన్ అది తగ్గుతుంది, చాలా హెల్దీ కదా. ఇంక సరే ఫస్ట్ అయితే ఎక్స్పరిమెంట్ కదా, ఒక ఒక కప్పు చేద్దామన్నట్టుగా ఒక కప్పు అయితే చేస్తున్నాను. ఒక కప్పు అంటే ఒక పావు కేజీ ఒక గ్లాసు. యాక్చువల్గా అయితే ఒక గ్లాసు దానికి ఒక రెండు గ్లాసులు పంచదార, కానీ పంచదార అయితే పంచదార, బెల్లం అయితే బెల్లం, రెండు గ్లాసులు తీసుకోవాలంట. కానీ మేము ఎక్కువ స్వీట్ తినము, అందుకని చెప్పేసి ఒక గ్లాస్కి ఒక గ్లాసు బెల్లమే వేస్తున్నాను. మీకు క్వాంటిటీ చూపిస్తాను చూడండి. ఈ మిను మినువులు అయితే మాడకుండా దోరగా మంచి స్మెల్ వచ్చేంత వరకు బాగా దోరగా వేపుతూ ఉండాలి. అలాగా సిమ్లో పెట్టి నేను ఐరన్ కడాయిలో వేసి వేపుతున్నాను అనమాట. ఇంకా బాగా మాడకూడదు, మాడితే మళ్ళీ టేస్ట్ మారిపోతుంది. ఇంకా ఒక మంచి స్మెల్ వస్తుంది అన్నమాట మినువులు వేగుతుంటే. ఆ స్మెల్ వచ్చేంత వరకు అలా వేపుతూనే కలుపుతూనే ఉండాలి. ఏమాత్రం మనం ఆపినా మాడిపోతుంది అన్నమాట. అలా కలుపుతూనే ఉన్నాను. ఇంకా ఒక గ్లాస్ దానికైతే ఒక గ్లాస్ బెల్లం అయితే తీసుకున్నాను అనమాట. ఇంక ఈ మినుములు అయితే ఏగిపోయినాయి, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపాను. ఏగిపోయినాయి. ఇవైతే కొంతసేపు చల్లారబెట్టుకుంటాను. జార్లోకి తీసేసి చల్లారబెడతాను, బయట పెడతాను. తర్వాత అయితే గీ వేడి చేసుకుంటాను. మనకి ఈ బెల్లం ఈ దీంట్లోకి మినుముల పౌడర్లోకి మనకి ఎంత బెల్లం ఎంత గీ కావాలో అంత గీ అయితే నేను కడాయిలో వేసుకుని అది నెయ్యి స్మెల్ వచ్చేంత వరకు మాడకూడదు, నెయ్యి స్మెల్ వచ్చేంత వరకు కొంచెం అలా కొంచెం వేడెక్కిస్తాను. వేడెక్కించడం అంటే కొద్దిగా మరగడం కాకుండా మాడకూడదు. నెయ్యి అయితే మనం ఎంత కావాలో అంత వేసుకుని వేడి చేస్తాను. అదే కొద్దిగా ఒక సిమ్లో ఒక టెన్ మినిట్స్ అలా పెట్టామనుకో మొత్తం గీ అంతా అయితే బాగా హీట్ ఎక్కుతుంది, మంచి స్మెల్ వస్తుంది. అది కూడా వచ్చేంత వరకు ఉంచాలి. అలాగా మళ్ళీ మాడిపోతే మళ్ళీ వేరే టేస్ట్ వచ్చేస్తుంది. మాడకుండా దానికి కావాల్సినంత హీట్ అయితే ఉంచుకొని అంతసేపు అయితే ఉంచుతాను. తర్వాత అయితే ఇంకా గ్యాస్ కట్టేసి ఇప్పుడు ఈ మినుములు అయితే పౌడర్ చేసుకోవాలి. నేను మిక్సీలోని పౌడర్ చేస్తున్నాను. ఇంకా బెల్లం అయితే ఇంకా ఇది తీసుకున్నాను కదా కొలత కోసం, ఆ బెల్లం వేస్తాను. ఇప్పుడైతే మినుములు చల్లారుతున్నాయి. మినుములు చల్లారాక మినుములు మిక్సీలు చేసుకుని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. నేను ఏం చేశానంటే మినుములు బాగా మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. నేను అంటే ఫస్ట్ టైం కదా, మనకే ఒక రెండు మూడు సార్లు చేస్తేనే కానీ ఎక్స్పీరియన్స్ రాదు. నేను ఎప్పుడు చేయలేదు, ఇది ఫస్ట్ టైం కాబట్టి నాకు కొంచెం కంగారు వచ్చింది. ఇంతేనేమో అనుకున్నాను. కొంచెం మురుము మురుంగా కట్టి మురుము మురుంగా తీసేసాను అనమాట. తీసేసి తీసేసి పక్కన పెట్టుకుని చేసినా బాగున్ను. నేను ఏం చేశానంటే ఇంకా మురుము మురుంగా ఉండగానే మళ్ళీ బెల్లం.